రఘునందన శ్రీహరి రాఘవులే సీతారామనుండా రఘురామచంద్రవేణి రామోజే రామ. ఓ పిల్లగా, మరి ఈరోజు గ్రామం మియాపూరు, మండలం సుల్తానాబాదు, జిల్లా పెద్దపల్లి. మరి కీర్తిశేషులు మా నాన్న కీర్తిశేషులు కందుల రాయమల్లు లేడని, మరి ఆత్మగల్ల కొడుకు అనిలు, మరి ఆ భార్య మనమ్మ, నా భర్త లేడని ఆ భార్య మనమ్మ, మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు అనగా, మరి పెద్ద బిడ్డ మౌనిక, అల్లుడు రమేష్, చిన్న బిడ్డ మానస, అల్లుడు వేణుకుమారు, మరి మనవరాలు అనగా, మరి మనవరాలు మధులాస్య, మరి మనవరాలు ఆద్య, అదే ప్రకారంగా మరి నిహ శివ, మరి కొడుకు అనిలు, మరి వీళ్ళందరూ కలిసి మరి ఎక్కడ వాయే మమ్మల్ని కన్నా మా తండ్రి, మరి ఎక్కడ వాయే నా భర్త రాయమల్లు లేడని ఆత్మగల్ల వాళ్ళందరూ కలిసి మరి ఆ రాయమల్లు పేరు మీద ఆగో 2016 దానం చేసిండ్రు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతే నాన్న, నాయన్న రాయమల్లు నువ్వు ఏ తవ్వనస్తావో ఓ నాన్న రాయమల్లు, నాన్న రాయమల్లు నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయరే, నువ్వు లేని మన వాడ చిన్నవాయే, నీది బంగారు ముఖము బంతి పూల సాయే, నీ సిలికై మాటలు నీ మాటలేడ దాచినవే నాన్న.
ఓ నాదా నాదా రాయమల్లు, నీ భార్య మనవరు నిన్నాది చేస్తాననే నాదా. నన్నడగాని కోతిని వేసి, ఏడిళ్ళ పిల్లి కూరని వేసి, ఎత్తికోళ్ళ శిబిరి వేసి, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు, నన్ను ఒక్కదాన్ని మొయ్యవాని నువ్వు వెళ్ళిపోతివా నాదా. రాయమల్లు, నాన్న రాయమల్లు, నెలగూకి పొద్దే వడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే ఓ నాన్నా.
నెలగూకి పొద్దే పొడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
నెలగూకి పొద్దే వడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే ఓ నాదా.
నెలగూకి పొద్దే పొడిసిందో నాయనా,
నానా రాయమల్లు, నాదా రాయమల్లు,
వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
బలగాన్ని వాసినవా ఓ నాదా. బాంధవులా మరసినావా ఓ నాదా.
నెలగూకి పొద్దే పొడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
మరవలేము మరవలేమయ్యో నాయనా, నిన్ను మదిలో నా మరవలేమేమో నాన్నా.
నెలగూకి పొద్దే పొడిసిందో
నానా రాయమల్లు,
నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
తూర్పు పొద్దు పనమట కూకేనా ఓ నానా, వెళ్ళి పోయావా నీవు మల్లెల్లాడస్తావే ఓ నానా.
తూర్పు పొద్దు పడమట కూకిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
ఓ బామ మనవ్వా, నీకు నాకు వాసనే బామా, రుణానుబంధము తీరిపోతుంది. ఆ గుల్లె దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, పల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇతరాలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు బామా. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా.
వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
నీ కష్టం అడగరాను బామా, నీ సుఖం అడగరాను. మన పిల్లలు పైలము, మన బిడ్డ మౌనిక, మన బిడ్డ మానస, మన కొడుకు అనిలును నీ చేతులు పెట్టిపోతన్నా. ఓ బిడ్డలాలో, నేను మిమ్మల్ని కన్నగాని బిడ్డ మీ రాతగనలేదే అవ్వా. నేను పండుగ అంటరాను, పబ్బ అంటరాను. నా బిడ్డ మౌనిక, నా బిడ్డ మానసవ్వా, రాక రాక సద్దుల బతుకమ్మ పండుగ అత్తే మా నాన్న రాయమల్లు మమ్మల్ని తోలుకొని పోతాడా అని నాతో చూస్తారా బిడ్డలాలా.
వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే నాయనా.
నా అల్లుడా రమేషు, నా అల్లుడా వేణుకుమారు, నాకొక్క కొడుకు కాదు, నాకు ముగ్గురు కొడుకులు అనుకున్నా. నా బాగి తీరిపోతుంది. మీ అత్తమ్మ మనవ్వ ఉంటుంది, మీ బామ్మర్ది అనిలు ఉంటాడు. ఆగో మామయ్య లేడా అని నా ఇల్లు మరవకుండ్రి. నా కొడుక అనిలు, నేను వెళ్ళిపోతాన్నరా కొడుక. ఒక్క కొడుకు అని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్న ఒక్కనాడు నిన్ను చెల్లెళ్ళ చెంప దెబ్బ కొట్టలేదు, పల్లెత్తి మాట నిన్ను అనలేదు కొడుకా. నేను వెళ్ళిపోతన్నా, మా బాబు లేడా అని కష్టం వచ్చిన నాడు, బాధలు వచ్చిన నాడు ఏడవకురా కొడుకో. రేపు రేపటి కల్లా ఏదన్నా పండుగ వస్తే, ఏదన్నా పబ్బం వస్తే ఇంటి ఆడబిడ్డలు మీ చెల్లె మౌనిక, మీ అక్క మౌనికవ్వ, మీ అక్క మానసవ్వ మన ఇంటికత్తే మా బాబు లేడా అని నొచ్చి నోట మాట మాట్లాడకు, ఆగో దూసరించినట్టు మాట్లాడకు. నొచ్చి నోట మాట మాట్లాడితే చెట్టు కేడతారు ఆడపిల్లలు, గుట్ట కేడతారు. నీకు ఎల్లువాను ఉంటే ఓ చీర ఓ కనువు చేతులు పెట్టి కాలు మొక్కురా కొడుకా.
తూర్పు పొద్దు పడమట పొడిచిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడొస్తావే నాయనా.
ఓ మనవరాలా ఆద్యశ్రీ, మా మనవరాలా మధులా శరీరం వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. ఆగో మనవరాలా నీ శివ నేను వెళ్ళిపోతున్నా, నా కొడుక నేను రేపు రేపటి కాళ్ళ నీ నెత్తి మీద పిడికెడు అక్షంతలేసే బాకీ లేదు నాకు. నీ అక్కలు బావలు నీకు పిల్లను చూసి పెళ్లి చేసిన నాడు పచ్చని పందిట్లా ఆగో అయ్యగారు బ్రాహ్మణయ్య అంటాడు, పిలగాని తండ్రిని విలువుంది, పిలగాని తల్లిని విలువని అంటే పచ్చని పందిట్లకెళ్ళి లేచి కొడుక నా పోటువ కాడికొచ్చి నా నారాయమల్లు నువ్వెక్కడ వెళ్ళిపోతివా అని కలకల కలకల కంట తాడి పెడతావా కొడుక. వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే తాతయ్యా.
నెలకూకి పోతే పొడిచిందో తాతయ్యా, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే తాతయ్యా.
మరి ఆత్మగల్ల కొడుకు అనిలు, భార్య మనవ్వ, పెద్ద బిడ్డ మౌనిక, అల్లుడు రమేష్, చిన్న బిడ్డ మానస, అల్లుడు వేణుకుమారు, మరి మనవలు మనవరాళ్ళు ఈరోజు మరి ఆ 2016 మనకి ఇచ్చినందుకు వాళ్ళకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారం అయితే కనుక వస్తువాహనములు కలిగి శివ శివ దివన కలిగి శివ దివన కలిగి మహాదివన కలిగి మల్లు దీవెన కలిగి దేవాన దేవతల తోడు నీడాయి ఉండనీరా నాకన్న కొడుక.
రామ.